Appalaraju government school teacher. ఎప్పటిలాగే ఆ రోజు కూడా ఇంటి నుండి స్కూల్కి బయలుదేరాడు. ఇంట్లో నుండి అడుగు బయట పెట్టాడో లేదో ఎవరో తుమ్మడం వినిపించింది. దాంతో అప్పలరాజు వెంటనే చెప్పులొదిలేసి తిరిగి ఇంట్లోకి వెళ్ళి ఓ 5 నిమిషాలు కూర్చొని మళ్ళీ స్కూల్కు బయలుదేరాడు. బైక్ని బయటకు తీసి కిక్కు కొట్టాడు. అంతలోనే ఓ పిల్లి అప్పలరాజు బైక్కి ఎదురైంది. దాంతో చీచీ, ఈ పిల్లి ఇప్పుడే నాకు ఎదురవ్వాలా అనుకుంటూ వెనక్కి తిరిగి లాంగ్ రూట్లో స్కూల్కి వెళ్ళాడు. మొత్తానికి స్కూల్కి వెళ్ళడం లేట్ అవడంతో హెడ్ మాస్టర్ చివాట్లు పెట్టాడు. అప్పుడు ఈరోజు పొద్దున లేచి ఎవరి మొహం చూశానా అని ఆలోచించాడు. పాలవాడి మొహం. వాణ్ణి తిట్టుకున్నాడు. తిరిగి ఇంటికి వస్తుండగా పసుపు, కుంకుమ, నిమ్మకాయ, కోడిగుడ్డులపై నుండి బైక్ని పోనిచ్చాడు. బైక్ ఆపి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడి నుండి భూతవైద్యుడి దగ్గరికి వెళ్ళి మంత్రించిన తాయెత్తు కట్టుకోవడంతో రాత్రి హాయిగా నిద్రపోయాడు. ఈ కథ ఎందుకు చెప్పానంటే మనది చదువుకున్న మూర్ఖులున్న దేశం. తుమ్ము ఎందుకొస్తుంది? ముక్కు లోపల టర్బినేట్లు అనే చిన్న నిర్మాణాలుంటాయి. ముక్కు ముందు భాగంలోని కింది టర్బినేట్ చాలా సున్నితంగా ఉంటుంది. దుమ్ము, ధూళి కణాలు ముక్కులోకి ప్రవేశించినప్పుడు వాటిని బయటికి పంపే సహజ ప్రక్రియ పేరే తుమ్ము. అంతే తప్ప తుమ్ముకి ఏ శక్తి లేదు. ఇకపోతే చాలామంది పిల్లుల్ని ఇంట్లో పెంచుకుంటారు. మరి ఆ ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళే ప్రతిసారి పిల్లి ఎదురవుతూనే ఉంటుంది. అంత మాత్రాన వాళ్ళకేం జరగదు కదా. ఒక పని జరగడానికి, జరగకపోవడానికి ఆ పని చేసేవాడు లేదా పరిస్థితులు కారణమవుతాయి తప్ప పిల్లులు, కుక్కలు కారణాలు కావు. నన్నడిగితే మనిషి మాత్రమే దుర్మార్గుడు. జంతువులు వాటి స్వభావం ప్రకారం అవి జీవిస్తుంటాయి. ఆత్మరక్షణ కోసమో అవసరమైతే తప్ప అవి దాడి చేయవు. కానీ మనిషి అలా కాదు. అవసరమున్నా లేకున్నా అడ్డమైన పనులన్నీ చేస్తాడు. కాబట్టి మనిషి అసమర్థతకి, చేతకానితనానికి పిల్లుల్ని నిందించడం మహామూర్ఖత్వం. అలాగే వితంతువు ఎదురైన అపశకునం అనుకోవడం మరో బ్యూటిఫుల్ మూర్ఖత్వం. చేతబళ్ళు లేవు, దించిపోయడాలు లేవు, దిష్టి తగలడాలు అసలే లేవు. మంత్రించిన తాయెత్తు కట్టే మాంత్రికుడికి జబ్బు చేస్తే తాయెత్తు కట్టుకొని ఇంట్లో పడుకోడు, హాస్పిటల్కే వెళ్తాడు. కానీ ఈ మూర్ఖులు మాత్రం వాడి చేత తాయెత్తు కట్టుకొని వాణ్ణి బతికించి వీళ్ళు చస్తామంటారు.
ఊళ్ళల్లో పరిస్థితులు మరీ దారుణం. ఊళ్ళేం కర్మ, సిటీల్లో కూడా పరిస్థితులు అలానే ఏడ్చాయి. పాము కాటేస్తే మంత్రం వేయించుకుంటానంటాడొకడు. మంత్రాలకు చింతకాయలు రాలవురా బాబు. అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి పోకపోతే ప్రాణాలు గాల్లో కలుస్తాయి, జాగ్రత్త. పిల్లలు పుట్టకపోతే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు, యాగాలు. ప్రదక్షిణలు యాగాలు వల్ల పిల్లలు పుడతారా? ఇక బాబాల దగ్గరికి పోతే ముందు స్వామిని ప్రసన్నం చేసుకోవాలని వాడు తెలివిని ప్రదర్శిస్తాడు. ఈ పిచ్చోళ్ళకేమో అది కూడా అర్థం కాదు. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే దంపతుల్లో ఎవరికి ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. కానీ ఏదో జరగకూడంది జరిగితే తప్ప మనోళ్ళు వినరు కదా. వర్షాలు రాకపోతే కప్పలను కట్టెకి కట్టి పెళ్లి చేసి వాటిని నానా హింసలు పెడతారు. వర్షానికి కప్పలకేంటి సంబంధం? పొద్దున లేచి ఎవ్వరి మొహం చూసినా జరిగేవన్నీ జరక్కమానవు, జరగనివి జరగకుండానే పోతాయి. అద్దంలో నీ మొహం నువ్వు చూసుకున్నా ఏం మారదు. దెబ్బలు తాకినప్పుడో పొంగులాంటి వ్యాధి వచ్చి ఒంటి మీద పుల్లైనప్పుడు వాటి మీద పేడను రాస్తారు. దానివల్ల పేడలోని బ్యాక్టీరియా డైరెక్ట్గా ఒంట్లోకి పోతుంది. ఇది చాలా ప్రమాదకరం. పాడ్కాస్ట్ స్టార్టింగ్లో స్కూల్ టీచర్ ఎగ్జాంపులే ఎందుకు ఇచ్చానో తెలుసా? రీసెంట్గా మదనపల్లిలో పునర్జన్మల పిచ్చితో పిల్లల్ని చంపిన దంపతుల్లో ఒకరు ప్రిన్సిపల్, మరొకరు స్కూల్ కరస్పాండెంట్. అలాగే మాంసం తినడం వల్లే విపత్తులు సంభవిస్తున్నాయని ఈ మధ్య ఒక ఐఐటి డైరెక్టర్ చెప్పడం పెద్ద జోక్ అయింది. ఇలాంటి కారణాల వల్లే ఇండియా చదువుకున్న మూర్ఖులున్న దేశం అన్నాను. ఫైనల్గా చెప్పొచ్చేదేంటంటే, ఏదైతే వాస్తవంలో ఉండదో అది నమ్మకం అవుతుంది. ఆ నమ్మకం మూర్ఖంగా మారినప్పుడు అది మూఢనమ్మకం అవుతుంది.